మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? తొలిసారిగా మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. మీరు చేసే లైకే మాకు ఈ యొక్క విషయము పది మందికి చేరేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితుల్లో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ కూడా వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. క్రిందటి సంవత్సరం చనిపోయిన వారికి భరణి లేక భరణీ పంచమి తిథులలో అనగా మహాలయ పక్షాలు మొదలైన నాలుగో లేక ఐదో రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వాడు అవిధవ నవమి నాడు అనగా తొమ్మిదవ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకొని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పూలు, చీర పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి పన్నెండవ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయన వయస్సు అంటే పది సంవత్సరముల దాటని వారు ఒకవేళ పది సంవత్సరముల వయసు లోపే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథినాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాలలో కానీ ఉరిశిక్ష వల్ల కానీ ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి ఘట చతుర్దశి నాడు అనగా అమావాస్య ముందు రోజు పెట్టాలి. మహాలయ పక్షం ప్రారంభం భాద్రపద మాసంలో కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం మహాలయ పక్షం. ఈ పక్షంలో పితరులు అన్నాన్ని ప్రతిరోజు జలమును కోరుతారు. తండ్రి చనిపోయిన తిథి రోజున మహాలయ పక్షంలో పితృతిథులు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధి జరుగుతుంది. వారు ఉత్తమ గతిని కూడా పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయాలన్నీ నిర్ణయ సింధు అని నిర్ణయ దీపిక అనే గ్రంథములో పేర్కొన్నాయి.